Hi, welcome to my channel. ఇక్కడ మీకు మా బుడ్డోడు కూడా హాయ్ చెప్తున్నాడు, మీరు కూడా చెప్పేసేయండి. అలాగే మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే మాకు దగ్గరలో ఉన్న మాల్కి వెళ్తున్నాం. మలేషియాలో ఆల్రెడీ క్రిస్మస్ హడావిడి స్టార్ట్ అయిందనమాట. ఆ decoration చూడడానికే మేము కూడా వెళ్తున్నాం. మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ మనం హైవే మించి వెళ్ళాల్సి ఉంది, అందుకే టోల్ వచ్చింది. ఈ టోల్లో చూసారు ఎన్ని రకాలు ఉన్నాయో. ఇవన్నీ టోల్ కట్ అవ్వడానికి. ఒకటి touch and go, smart tag, ఇవన్నీ మాన్యువల్. ఇవన్నీ మాన్యువల్ అయితే ఆర్ఎఫ్ఐడి అన్నది మాత్రం ఆటోమేటిక్. ఇది కొంచెం స్పెషల్, మనం కార్డు పెట్టకుండానే ఆటోమేటిక్గా కట్ అవుతుంది అనమాట.
హలో, అది గుడ్ బాయ్.
ఇదే కట్ అవుతాం, ఎందుకంటే వెయిటింగ్ ఉంది కొంచెం.
అమ్మా, మాల్ వచ్చేసింది అమ్మ.
అబ్బా వచ్చేసింది వచ్చేసింది.
ఫుల్ అని చూపిస్తుంది అక్కడ, కానీ లోపల ఖాళీ ఉంటుంది. అచ్చిచ్చా, నేను కూర్చొని చూడు, కార్లు ఉంటాయి, బోల్డ్ కార్లు. నువ్వు కార్డు పెట్టలేదు కదా, పెట్టకుండా ఓపెన్ అయిపోయింది. Full full full. ఇక్కడ సెన్సార్ చూపిస్తుంది ఎక్కడ ఖాళీ అయిందో. ఇటు ఇటు చూడు, ఇటు పార్కింగ్ ఖాళీ ఉన్నట్టుంది. అది ఇటు ఫుల్ ఉన్నాయంట. All full full full. ఎవరో ఒకరు తీస్తారులే. అది
చలో. ఏ ఇలా నేహాంత్, నేహాంత్.
ఇక అక్కడ ఫొటోస్ తీసేసుకున్న తర్వాత ఇలా చుట్టూ తిరుగుతూ చూస్తున్నాం అనమాట. ఏమైనా కొత్తగా ఏమైనా పెట్టారా, కొత్త షాపులు వచ్చినాయా, ఏమున్నా ఏంటి అని. ఇక్కడ కొత్త షాపులు వస్తూనే ఉంటాయి, పాత షాపులు పోతూనే ఉంటాయి అనమాట. ఇప్పుడు చూసిన షాప్ మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళి చూస్తే ఉండదు అక్కడ, అదేంటో నాకు అర్థం కాదు. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారా బ్రాండ్ అవుట్లెట్స్ అని, ఇది మాత్రం ఎప్పుడూ ఉంటుంది అనుకోండి. మేము వెళ్ళినప్పుడల్లా దాన్ని చూడకుండా అయితే రాము. ఈసారి అయితే టైం లేక వెళ్ళలేదు, నెక్స్ట్ టైం మీకు ఖచ్చితంగా చూపిస్తాను. మేము ఆల్మోస్ట్ డ్రెస్సెస్ అన్నీ ఇందులోనే తీసుకుంటాం, ఎందుకంటే కొంచెం రీజనబుల్ ప్రైస్ అనమాట. ఫైనల్గా పైనుంచి decoration ఎలా ఉందో చూసేద్దాం. ఈసారి మరీ ఎక్కువగా ఏం పెట్టలేదు కానీ జస్ట్ నార్మల్గా డెకరేట్ చేశారు అంతే. చూసేయండి మీరు కూడా. ఇంక ఇదంతా తిరిగిన తర్వాత ఏదైనా తాగాలి, లేకపోతే తినాలి. తాగుదామంటే ఏది చూసినా కూలింగ్ ఉంటుంది. అది మా వాడికి డేర్ చేసి నేను ఇవ్వలేను కాబట్టి పాస్తా తీసుకుందామని డిసైడ్ అయ్యి వచ్చాం. ఇక్కడేమో అన్నీ నాన్ వెజ్ ఉన్నాయన్నారు. లాస్ట్కి క్రీమీ మష్రూమ్ పాస్తా ఉందంటే అది తీసుకున్నాం అనమాట. దానికోసం ఇక్కడ వెయిటింగ్. ఫైనల్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మన పాస్తా రెడీ అయిందనమాట. మదిగా వాళ్ళు తీసుకొస్తున్నారు కదా, ఎలా ఉందో టేస్ట్ చూడాలి ఇప్పుడు. నేను ఇక్కడైతే పాస్తా ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం.
కూర్చోని మోయ్, కూర్చో, కార్ ఎక్కాక తీసుకుందాం మనం. హాయ్. కార్ అది ఎలా ఉందో ఎగ్జైట్ అవ్వకనే హాన్. రే రే రే, హాట్ గా ఉందా? నాకు పెడుతున్నాడు. తిను పర్వాలేదు. నేను పెట్టినా
ఎంత
ఏ.
ఇంకా అలా పాస్తా తినడం పూర్తయిన తర్వాత అన్నట్టు అది టేస్ట్ చెప్పలేదు కదా, అసలు బాగాలేదులేండి, ఏదో ట్రై చేసాం అంతేగాని బాగాలేదు. అలాగే దగ్గరలో గుడి కూడా ఉంది, అది కూడా చూసుకుని ఇంటికి వెళ్దాంలే అని చెప్పి గుడికి బయలుదేరామన్నమాట. అది మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.